అరే అలా ఎప్పుడు పడుకోకపోతే కాస్త చదువుకోవచ్చుగా.
చదువుకుంటే ఏమొస్తది?
చదువుకుంటే పెద్ద జాబ్ వస్తది.
జాబ్ వస్తే ఏమొస్తది?
జాబ్ వస్తే మంచి జీతం వస్తది.
జీతం వస్తే ఏమొస్తది?
జీతం వస్తే హాయిగా కాలు మీద కాలు వేసుకుని పడుకోవచ్చు.
కళ్ళు భయ్యా చేస్తున్నారే కదా.
యో తాత, రిపోర్ట్ లో ఫెయిల్ అయిపోతే ఏమైపోయిందా? నేను చూడ ప్రతి ఎగ్జామ్ లో ఫెయిల్ అయిపోతా. ఏ రోజైనా బాధపడ్డానా? ఫెయిల్ అయింది కిడ్నీలు రా ఎరుకుతా.
చెప్పండి అమ్మా, దేనికి వచ్చారు?
రీల్స్ చేసి ఇన్స్టాగ్రామ్ లో పెట్టి అంతేగా మరి.
నువ్వు ఫేమస్ అయిపోతావనా? నువ్వు ఫేమస్ అయిపోయి ఏం చేస్తావు చెప్పు?
నాలుగు రాళ్ళు వస్తే ఇలా వెనకేసుకుంటా.
ఆల్రెడీ కిడ్నీలో రెండు రాళ్ళు ఉన్నాయి, ఎందుకు మళ్ళీ?
ఈ రెండు పెట్టి ఇల్లు కట్టుకుంటా, ఇల్లు కట్టుకుంటా.
అబ్బా మస్తు ఆకలి అవుతున్నది అమ్మా, మీ దగ్గర ఫాస్ట్ గా ఏమైతుంది?
ఫోన్ పే అవుతుంది.
ఏమైంది నీ చేతికి కట్టేంటి?
కంగారు పడకండి, బ్యాండేజ్ ఊరికే పడుందని కట్టుకున్నాను.
ఒంటరి ఒంటరి వయసు, తుంటరి తుంటరి మనసు, జంటని వెతికే వేళ ఇది.
నేనుండగా ఇంకో జంటను వెతికారనుకోండి, ఆరు అడుగులు గొయ్యి తీసి పాతేస్తాను.
ఏమండి, నేనంటే ఎంతో ఇష్టమనే కదా నీ కారు మీద నా పేరు రాయించారు.
నువ్వంటే ఇష్టం ఎందుకల్లాని, నువ్వంటే నాకు ప్రాణం. చెప్పు, ఇప్పుడు చేతి మీద రాయించుకోమంటావా నీ పేరు, నా గుండెల మీద రాయించుకోమంటావా చెప్పు.
నేనంటే మీకు ఎంతో ఇష్టము, ఎంతో ప్రాణమా?
అవును.
అక్కడ ఇక్కడ ఏం రాయిస్తారు కానీ మీ ప్రాపర్టీ పేపర్ మీద రాయించండి.
వస్తే చాలా వెక్కిళ్ళు వస్తున్నాయి, ఒక గ్లాస్ మంచి నీళ్ళు. వస్తే తింగరదానా, అలా కొట్టావంటే?
ఆగండి, మీకొస్తున్న వెక్కిళ్ళు తగ్గిపోయి చూడండి.
వస్తే పనికి మాలిందానా, వెక్కిళ్ళు నాకు కావే మా అమ్మకి.
దేవుడు ఏడా దేవుడు ప్రత్యక్షమవడే
అవుతాడులే, అయినా తనకి లేని బాధ నీకెందుకు?
తను ఒంటరిగా ఇంట్లో ఉంటే నాకు బాధగానే ఉంటుంది. మనీషాకి పెళ్లి జరగాలి, అత్తారింటికి వెళ్ళాలి.
తను ఎక్కడికి వెళ్ళదు, ఇక్కడే ఉంటుంది.
ఎవరుంచుకోవడానికి అది ఇక్కడ ఉండాలి? మీరా, మీ అబ్బాయా?
జానీ, రంజాన్ పండక్కి మా అమ్మని రమ్మని చెప్పిన. మీ అమ్మ నాయన కూడా రమ్మన్నా.